ఈ పెద్ద ఎయిర్పోర్ట్లో ఒక చిన్న కోతి రోజంతా చెత్త ఊడుస్తూ ఉంటుంది. ప్రతిరోజూ ఫ్లైట్లో వెళ్ళిపోతున్న ప్యాసింజర్లను చూస్తూ కళ్ల నిండా కలలు పెంచుకుంటుంది. గాల్లో ఎగురుతున్న విమానాలను చూసి ఎప్పటికైనా నేనూ ఇలా ఎగురుతానా అని అనుకుంటుంది. అంతలో ఒక్కసారిగా ఒక వ్యక్తి అందరినీ బెదిరిస్తూ బాంబ్ పేల్చేస్తా అని అరిచాడు. అందరూ భయపడ్డారు. కాని ఆ కోతి భయపడలేదు. తన స్వీపర్ను పట్టుకొని ఒక్క షాట్ వేసింది. బాంబ్ గాల్లోకి లేచింది. కోతి పరిగెత్తుకుంటూ వెళ్లి దాన్ని చేతుల్లో పట్టుకుంది. తన ప్రాణం కంటే అందరి భద్రతే ముఖ్యమని భావించి బాంబ్ను దూరంగా విసిరేసింది. ఎయిర్పోర్ట్ సిబ్బంది, ప్రజలు అందరూ ఆ కోతికి కృతజ్ఞతలు చెప్పారు. మరుసటి రోజు ఆ స్వీపర్ కోతి ఉచితంగా ఫ్లైట్లో తన ఊరికి వెళ్ళింది. కలలు నెరవేరాలంటే ధైర్యం చాలు.